అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఇప్పుడు ఉగాది పండుగ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది అని. అందుకని ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు పొందింది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినం నాడు ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణం చేస్తారు. ఉగాది పండుగను ఎందుకు జరుపుకుంటారు అంటే చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించి సముద్రం లోపల దాచిపెడతాడు. దీని కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇది ఉగాది కథ. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ప్రాశస్త్యంలోకి వచ్చింది. ఇది మరొక గాథ. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగాది అనగా ఉగ అంటే నక్షత్ర గమనం, ఆది అంటే ప్రారంభం. ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినం అని అర్థం. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. యుగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది. ఈ ఉగాది పండుగ రోజున వేప పువ్వు, ఉగాది పచ్చడి, పంచాంగ శ్రవణం, మిత్ర దర్శనం, ఆర్యపూజనం, గోపూజ, ఏరువాక అనబడే ఆచారాలు పాటిస్తారు. ఒక్క తెలుగు సాంప్రదాయంలోనే కాక మరాఠీలు గుడి పడవగాను, తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పోయిలా బైశాఖ్గాను జరుపుకుంటారు. ఇది ఉగాది పండుగ యొక్క విశిష్టత.